శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. GK digital news ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, శుక్రవారం. తిథి తదియా రాత్రి 1:01 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 10:42 వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:15 నుండి 1:01 వరకు. ఉదయం మరలా తిరిగి దుర్ముహూర్తం ఉదయం 8:36 నుండి 9:20 వరకు. ఈరోజు వర్జ్యం రాత్రి 6:18 నుండి 7:49 వరకు. మరలా తెల్లవారుజామున 6:05 మొదలైనటువంటి వర్జ్యం మరుసటి రోజు ఉదయం వరకు కొనసాగుతుంది. అలాగే ఈరోజు అమృత గడియలు ఉదయం 7:37 వరకు. గురువారం తెల్లవారుజామున మొదలైన అమృత గడియలు ఈరోజు శుక్రవారం ఉదయం 7:37 వరకు ఉంటాయి. అలాగే మరలా అమృత గడియలు ఉదయం 3:50 టు 4:59 వరకు ఈరోజు అమృత గడియలు ఉంటాయి. అలాగే ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, చాలా విశిష్టమైనటువంటి నక్షత్రం. భూ ధా భా ఢ అనేటువంటి అక్షరాలు పేరులో కలిగిన మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ నక్షత్రం శ్వేతవర్ణంలో ఉండేటువంటి నక్షత్రం, తెల్లగా ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. రెండు నక్షత్రాల సమూహంతో దండాకారంలో ఉంటుంది. దండ ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఇంకా ఈ నక్షత్రం వారికి ఈరోజు మా అనేటువంటి అక్షర శబ్దం వీరికి బాగా కలిసి వస్తుంది. దక్షిణ పశ్చిమాలకు ప్రయాణం మంచిది. ప్రయాణంకు ముందు కొంచెం పాలు కొంచెం స్వీకరించి వెళ్ళినట్లయితే శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఏంటి అంటే త్రింత్రిణి, అంటే చింత చెట్టు. ఈ త్రింత్రిణి వృక్షాన్ని ఎక్కడైనా నాటినా లేదా ఎక్కడైనా నీరు పోసి నమస్కరించుకున్నా శుభం చేకూరుతుంది. అలాగే వీరు ఈరోజు చేయవలసినటువంటిది వరుణ జపం, అంటే వరుణ భగవాను నుండి కనుక ఈరోజు ప్రార్థించినట్లయితే శుభం చేకూరుతుంది. పూర్వాషాఢ నక్షత్రం అధిపతి వరుణదేవుడు, అందుకని వరుణ్ణి ఆరాధన చేసుకుని, అలాగే శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు కనుక లక్ష్మీ ఆరాధన కూడా చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.